అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
బడ్జెట్: పవన్ శాఖలకు భారీ నిధులు. ఏపీ 2025-26 రాష్ట్ర వార్షిక బడ్జెట్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాఖలకు భారీగా నిధులు కేటాయించారు. పంచాయతీరాజ్ 18,848 కోట్లు, సైన్స్ అండ్ టెక్నాలజీకి 796 కోట్లు, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ శాఖకు భారీ నిధులు విడుదల చేయనున్నారు. పవన్ శాఖలకు భారీగా నిధులు కేటాయించడంతో జనసేన నేతలు, కార్యకర్తలు హర్షం వ్యక్తం. సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. ఏపీ వచ్చే నెలాఖరులోగా నామినేటెడ్ పదవులన్నింటినీ భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. మార్కెట్ యార్డులు, దేవస్థానాల కమిటీలకు పేర్లు ఇవ్వాలని టీడీఎల్పీ సమావేశంలో పార్టీ నేతలను ఆదేశించారు. సాధికార కమిటీ సభ్యులకే పదవులు దక్కుతాయని, మహానాడు లోపు ప్రక్రియ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలు నోరు అదుపులో పెట్టుకోవాలని, అనవసర విషయాలు మాట్లాడొద్దని హెచ్చరించారు. వారికే నామినేటెడ్ పోస్టులు: రేవంత్. టీజీ ప్రభుత్వ నిర్ణయాల్లో పీసీసీ కార్యవర్గ సభ్యులు క్రియాశీలకంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. టీపీసీసీ సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పారు. కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పోస్టులు ఇస్తామని స్పష్టం చేశారు. సమర్థులకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. పదవులు పొందిన వారు కష్టపడితే రెన్యువల్ చేస్తామని, లేకపోతే కొత్తవారికి అవకాశమిస్తామని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఊసే లేదు: షర్మిల. ఏపీ కూటమి ప్రభుత్వ తొలి బడ్జెట్ అంతా అంకెల గారడీ, అభూత కల్పన అని YS షర్మిల విమర్శించారు. ఇది పసలేని బడ్జెట్, రాష్ట్రం గుల్ల, బడ్జెట్ అంతా డొల్ల. సూపర్ సిక్స్ పథకాలకు పంగనామాలు పెట్టారు. అన్నదాత సుఖీభవ పథకానికి 11,000 కోట్లు నిధులు కావాల్సి ఉంటే 6,300 కోట్లే కేటాయించారు. తల్లికి వందనం నిధుల్లో కోత పెట్టారు. మహిళా బస్సులకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ భృతి ఊసే లేదు అని మండిపడ్డారు. హరీశ్ రావుపై మరో కేసు నమోదు. టీజీ బీఆర్ఎస్ నేత హరీశ్ రావుపై హైదరాబాద్లో మరో కేసు నమోదైంది. చక్రధర్గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు బాచుపల్లి పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. హరీశ్ రావుతో పాటు సంతోష్కుమార్, పరశురాములు, వంశీ వల్ల తనకు ప్రాణహాని ఉందంటూ ఆయన పోలీసులను ఆశ్రయించారు. వారు బెదిరింపులకు పాల్పడుతున్నారని, తనకు రక్షణ కల్పించాలని ఆయన వారిని వేడుకొన్నారు. స్కూళ్లకు శుభవార్త మంత్రి లోకేశ్. ఏపీలోని అన్ని ప్రభుత్వ స్కూళ్లకు ఉచిత విద్యుత్ అందిస్తామని మంత్రి లోకేశ్ ప్రకటించారు. ఇది చాలా విప్లవాత్మకమైన నిర్ణయమని చెప్పారు. దీని ద్వారా స్థానిక సంస్థలపై ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. టీచర్లు, విద్యార్థులపై ఒత్తిడిని తగ్గిస్తుందని అంచనా వేశారు. బడ్జెట్లో పాఠశాల విద్యకు 31,805 కోట్లు, ఉన్నత విద్యకు 3,506 కోట్లు కేటాయించామని, దీని ద్వారా విద్యా వ్యవస్థలో బలోపేతం చేస్తామని లోకేశ్ వెల్లడించారు. మంత్రులకు చేపకూర, విద్యార్థులకు పస్తులా కేటీఆర్? టీజీ రాష్ట్రంలో ప్రజాపాలన పరాకాష్టను చేరిందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు చేశారు. ఎస్ఎల్బీసీ ప్రమాదంతో ఓ వైపు విషాదం నెలకొంటే మంత్రులు హెలికాప్టర్ యాత్రలు, చేపల కూర విందులతో వినోదం పొందుతున్నారని దుయ్యబట్టారు. అచ్చంపేట నియోజకవర్గం కొండనాగులోని ఎస్టీ బాలుర హాస్టల్ విద్యార్థులను శివరాత్రి రోజున గుడికి అన్నదానానికి తీసుకెళ్లి తినమనడం దారుణమన్నారు. పండగ పూట విద్యార్థులను పస్తులుంచడమే ప్రజాపాలనా అని ప్రశ్నించారు.